సగా జరుగుతూ వచ్చిన సంఘటనలు ఏమైనా ఉన్నా అవి అగ్రెసివ్ పోస్చర్ అంటే అధికారం అనేదే నడుస్తోంది అక్కడ నుంచి ఎన్నికల కమిషన్ అధికార దాంట్లో జోక్యం చేసుకోకూడదు దాంట్లో దుర్వినియోగం అవుతుంటే కట్టడి చేయాలి తప్పనిసరి అయినప్పుడు సరైన ఎంక్వైరీ చేసి పూర్తిగా ఆధారాలు ఉంటేనే యాక్షన్ తీసుకోవాలి ఎక్కడన్నా ఒక్క ఇన్సిడెంట్లో మీకు అలాంటిది కనిపించిందా ఎంత హడావుడిగా అందులోనూ విచిత్రంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు చంద్రబాబు నాయుడు గారు వదిన పురాణ వ్యవసాయ అది కూడా చరిత్రలో అవ్వదు అనుకుంటా అప్పుడే పాయింట్అవుట్ చేశాం ఫలానా అధికారి మాకు వద్దు ఆయన ఉంటే మాకు ఇబ్బంది ఎనగలం సహజంగా అపోజిషన్ ఉండేవాళ్ళు పెట్టుకోవచ్చు వాళ్ళకి హక్కు ఉంటుంది ప్లస్ వాళ్ళ భయాందోళన వాళ్ళకు ఉండొచ్చు ఎన్నికల కమిషన్ దాన్ని అడ్రస్ చేయాలి కానీ పలానా వాళ్ళను వే తీసేయండి అనడంతో పాటు పలానా వాళ్ళని వేస్తే బాగుంటుందని కూడా రికమెండ్ చేయడం బహుశా దేశ చరిత్రలో ఫస్ట్ టైం అది కూడా ఈసీకి దృష్టికి తీసుకెళ్లాం పెద్ద దాన్ని ఎవరు పట్టించుకున్నట్లేరు సాక్షాత్తు సెంట్రల్లో అధికారంలో ఉన్న పార్టీ కూటమి భాగస్వామిగా ఉన్న పార్టీ స్టేట్ అధ్యక్షురాలు పైగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ ప్రధాన భాగస్వామి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వదిలే అక్కడే సుగం ఎక్కడికి పోతుంది ఏదని డౌట్ వచ్చింది అందరికీ తర్వాత మీరు గమనిస్తే బదిలీలు ట్రాన్స్ఫర్లకు ఎక్కడన్నా రేషనల్ కానీ టీడీపీ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం ఈ పక్క నుంచి ట్రాన్స్ఫర్ చేసేయడం ఇరవై తొమ్మిది మంది అధికారులు కీ అఫీషియల్స్ ఎన్నికల నిర్వహించాల్సిన దాంట్లో అత్యంత ఇంపార్టెంట్ దీంట్లో ఉన్న ఇరవై తొమ్మిది మంది అధికారులను ట్రాన్స్ఫర్ చేస్తే అందులో ఇరవై ఐదు మంది పోలీస్ అధికారులే ఉన్నారు ఏవైతే అక్కడ ఉన్న ఆ ప్రాంతం మీద అవగాహన గ్రూపులు కానీ లేదా సమస్యాత్మక జిల్లాల్లో ఉన్న అధికారులు ఉండడం ఎంత అవసరమో అక్కడే కరెక్ట్ ట్రాన్స్ఫర్లు ఎఫెక్ట్ చేశారు పోనీ చేసేటప్పటికి వాళ్ళ మీద విత్ ప్రూఫ్ ఏదన్నా కంప్లైంట్లున్నాయో లేదు జస్ట్ టీడీపీ వరుసగా రెండు మూడు కంప్లైంట్లు పడేస్తుంది వాళ్ళని ట్రాన్స్ఫర్ చేశారు ఆఖరుకు నంద్యాల వేసిపోయినప్పుడు రేపు పోలింగ్ అనగా అప్పుడు ఏదో యాక్షన్ తీసుకోకపోతే వాళ్ళే మళ్ళీ ఎవరు అన్నట్టున్నారు అప్పుడు రా అప్పుడు అతన్ని ఎక్కడి నుంచి తప్పించాలంటే పోలింగ్ ప్రాసెస్ మొదలైనాక దాని ఇంపాక్ట్ పడుతుంది అని అంటే దానికి ఆయనకు ఛార్జ్ ఏమో ఏదో ఇచ్చి నడుపుతున్నట్టున్నారు హెరాస్మెంట్ అనేది బహుశా గవర్నమెంట్ డైరెక్ట్ కంట్రోల్ ఉండే ఉన్న గవర్నమెంట్ కూడా చేయనంతగా ముఖ్యంగా పోలీస్ అబ్జర్వర్ ఎవరో వచ్చిన వ్యక్తి ఎవరైతే ఈరోజు మా వాళ్ళు కూడా రిప్రజెంటేషన్లో పెట్టారు ఒక రిటైర్డ్ ఐపీఎస్ అధికారి విష్ణువర్ధన్ రావు ఎవరో టీడీపీ స్టాంచ్ సపోర్టరు ప్లస్ ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ప్లస్ దానికంటే ముఖ్యంగా సుజనా చౌదరికి సంబంధించిన గ్రూప్ వాటిలో కూడా భాగస్వామ్యం ఉండేవాడు ఆయన కింద పనిచేసేవాడు సుజనా చౌదరి అందరికీ తెలుసు టీడీపీ ప్లస్ బీజేపీ రెండింటికి నాయకుడు ఆయన ఇప్పుడు వెస్ట్లో పోటీ చేస్తున్నాడు పోలీస్ అబ్జర్వర్ వచ్చిన రోజే ఆయనతో డిన్నర్ ఈయన అరేంజ్ చేసిన డిన్నర్ ఆయన వస్తాడు అది అందరికీ తెలిసిందే ఈ విషయమే కంప్లైంట్ కూడా ఇచ్చారు పోలీస్ అబ్జర్వర్ దృష్టి ఇది పలానాయనని మా లీడర్లు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు ఆ తర్వాత మరుసగా జరిగినవన్నీ టీడీపీ ఆఫీసులో తయారైనా అప్పుడు నిమ్మగడ్డ రమేష్ ను పెట్టుకున్నట్టయితే స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా టీడీపీ ఆఫీస్ నుంచి అట్లా తయారయ్యాయో ఈసారి ఎలక్షన్ కమిషన్కు సంబంధించిన డైరెక్షన్స్ అన్ని కూడా పోలీస్ అబ్జర్వర్ ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి టీడీపీ ఆఫీసు వయ పోలీస్ అబ్జర్వర్ అక్కడ నుంచి డిపార్ట్మెంట్కు రావడం కొన్ని డైరెక్టే రిటర్న్ చేయడము కావాల్సిన ఆధారాలు ఉన్నాయి అయితే వీటి మీద మేము ఆ రోజే డిస్క్రీట్గా చెప్తూ వచ్చాము తప్ప ఎందుకంటే ఎన్నికల కమిషన్ సపోజ్ టు యాక్ట్ ఇంపార్షియలీ ప్లస్ దాని పర్పసే దానికోసం ఎవరో ఒకరు అడ్వాంటేజ్ తీసుకోకుండా ఇది ప్యాథటిక్ సిచ్యువేషన్ ఏంటంటే జనరల్గా రూలింగ్ పార్టీ అడ్వాంటేజ్ తీసుకుందాం తీసుకుంటుంది అనుకుంటున్నారు తీసుకుంటారు అనుకుంటారు ఇక్కడ మా పరిస్థితి అపోజిషన్ కంటే ఇదిగా ఉంది టీడీపీ చెప్పింది వేదంలాగా జరిగింది మీరు ఏ ఇన్సిడెంట్ అన్న చూడండి ట్రాన్స్ఫర్ చేసిన అధికారుల్లో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ దాకా ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలకు చెందిన వాళ్ళు ఇంకా రెడ్డి సామాజిక వర్గానికి నైన్టీ పర్సెంట్ పైన కంప్లీట్ అయిపోతారు డీజీపీని వారం ముందు ట్రాన్స్ఫర్ చేస్తారు అసలు కొత్త డీజీపీకి వచ్చే అవగాహన ఉంటుందా జరుగుతుంది ఇంటెలిజెన్స్ అంతే ఇది అందరినీ మార్చేస్తే వాటి ద గ్యారంటీ నువ్వు నిష్పాక్షికమైన తెస్తున్నావు నిన్న మరి నువ్వు ఎన్నికల కమిషన్ అనేది పర్టికులర్ అధికారి మీద కంప్లైంట్ వస్తే దాన్ని చెక్ చేసి ఆ ఆరోపణ నిజమా కాదా చూసి ఆ తర్వాత ఒక బ్యాలెన్స్డ్ డెసిషన్ తీసుకోవాలి వెళ్ళిన వాళ్ళకి అవగాహన ఉందో లేదన్న చూసుకోవాలిగా అసలు అది కూడా ఏం కనపడలా దాని ప్రభావం వరుసగా ఇప్పుడు కనపడుతుంది మీరు గమనిస్తే ఎక్కడైతే వీళ్ళు హఠాత్తుగా బదిలీలు చేశారో ఆ బదిలీ చేసిన దగ్గరే సమస్యలు మొదలైనాయి